భలే కలర్ఫుల్గా ఉండవు దిలీప్. అందులో దొంగతనంగా నేరేడుకాయలు కోసేదంటే ఇంత అందంగా ఉండవని అనుకోలే.
అది ఫేక్ సార్.
ఆ?
అది కూడా దొంగతనం అంటే పబ్లిక్గా కోసుకుంటే.
ఎవరు చెప్పినారు ఇది ఒక చెట్లు పెట్రోల్ అయితే?
దొంగలించిన టాలెంట్.
సార్, మీరు కోసేటప్పుడు పడకూడదని వెళ్ళిపోయినారా? అవునా? బా అభి, అభి, పర్ఫెక్ట్ అభి.
ఏం సార్?
దిలీప్, నీకెక్కడ పొదుపు? పొదుపు ఎక్కడ?
ఇదే చాలు.
జోబులు వేసుకోకూడదా? నువ్వునా పైకి లేపకు, వీడియో తీస్తున్నా.
పైపు లేపినా కూడా నేను పైకి లేపుతా.
పైకి.
పర్లేదు.
పక్కకు పోతే మనకి
మచ్చే.
ఏం కాదు.
ఎన్న మచ్చ, సూపర్ మచ్చే బా.
అంతే, కవర్ లేదు, గివర్ లేదు, బాధపడద్దండి. అన్ని పీకి దీంట్లో ఏంటి?
బాగుంది. ఎట్టున్నాయా అభి? అభి, టేస్ట్ ఎట్టున్నాయా? దిలీప్, నచ్చినాయా?